నెల్లూరు జిల్లా మెడికవర్ హాస్పిటల్లో ఐదేళ్ల బాలికను కాపాడిన మెడికవర్ డాక్టర్లు. తీవ్రమైన ఆయాసం, దగ్గు, జలుబు, జ్వరంతో మాట్లాడలేని స్థితిలో ఉన్న కావలి పట్టణానికి చెందిన ఐదేళ్ల సత్య అనే చిన్నారికి నెల్లూరు మెడికవర్ హాస్పిటల్లో అరుదైన చికిత్సను అందించిన pulmonologist doctor Katamreddy Kaushik Reddy, paediatric doctor Uday Keerthi, anaesthesia chief doctor Ranganath కలిసి ఈ ఐదేళ్ల చిన్నారికి స్కానింగ్లో ఎడమవైపు ఊపిరితిత్తులు పూర్తిగా పాడైపోయినట్లు నిర్ధారణ కావడంతో ఇబ్బంది పడుతున్న చిన్నారికి ఆధ్యాత్మిక వైద్య పరికరాలతో అనుభవించిన వైద్యులు అందుబాటులో ఉండటంతో ఈ పాపకు ఎటువంటి ప్రాణహాని లేకుండా వైద్యం అందించడం జరిగిందని తెలిపారు.
పేరు అఖిల. మాది వచ్చేసి కావలి మండలం, నెల్లూరు జిల్లా, జలదంకి మండలం, గట్టుపల్లి గ్రామం మాది. పాపకి ఒక 10 రోజుల నుంచి బాగాలేదు. కానీ మేమైతే మామూలు కడుపులో నొప్పి అనుకున్నాము. అలా అని ముందు అక్కడ కావలిలో చూపించాము. కానీ ఇక్కడ కుదరదు అన్నారు. మళ్ళీ నెల్లూరుకి వచ్చాము. ఒక 4 హాస్పిటల్ తిరిగాము. కానీ పాప మాత్రం బతకదు, అమ్మాయికి నెమ్ము ఎక్కువ అయిపోయింది, అంటే ఒక సైడు ఊపిరితిత్తు లేదు అని చెప్పారు. మేమైతే చాలా ఇది పడ్డాము. తర్వాత ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇలా నాకు తెలిసిన హాస్పిటల్ ఉంది, మెడికవర్ హాస్పిటల్ ఉంది, అక్కడ కౌశిక్ రెడ్డి సార్ అని ఒక అతను ఉన్నాడు, నాకు తెలుసు, అతని దగ్గరికి వెళ్ళండి అన్నారు. సరేనని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇట్లా కౌశిక్ రెడ్డి సార్ని కలిసాము. ఇట్లా సార్ పాప ఇలా ఉందని సారు టెస్ట్లు అవి అన్నీ చేశారు. చేసిన తర్వాత పాప ఏదో మింగేసిందని వాళ్ళు చెప్పారు. ఇట్లా సర్జరీ చేయాలమ్మా అని చెప్పారు. సరే సార్ మీ ఇష్టం చేయండి, పాపకి ఏమి కాదు అంటే చేయండి అని అన్నాం మేము. సరే అని చెప్పి సర్జరీ చేసిన తర్వాత ఒక్క పొడి అనేది 4 పొలుకులు ఉన్నాయి అమ్మాయి కడుపులో, అదే ఊపిరితిత్తులో. అవి తీసి చూపించారు. తీసిన తర్వాత పాప ఏమో చాలా అంటే అంతకుముందు బాగా లేదనమాట. కళ్ళు మూసేయడం, అంటే ఆయాసం ఎక్కువ అవ్వడం, అసలు మేమైతే బతికిద్ది అనుకోలేదు. ఇలా మా పాప బతుకుంది అంటే కౌశిక్ రెడ్డి సార్ గారు మాత్రమే కారణం. ఇలా మా పాప ఇలా ఉందంటే జరిగి కూడా ఒక వారం అయింది అంతే, వారం కూడా కాలేదు. ఇలా మళ్ళీ 5 రోజులకి చెకప్కి రావాలంటే ఈ రోజు వచ్చాము. ఈ రోజు పాప ఇలా హుషారుగా ఇంత ఆడుకుంటుందంటే ఇది కౌశిక్ రెడ్డి సార్ వల్ల అలా అయ్యింది. అంతేగాని మా పాప అయితే బతికిద్దని మాత్రం అనుకోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాతే మాకు నమ్మకం వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే పాప ఇలా చూసిన తర్వాత బాగుంది అన్నారు సార్ వాళ్ళు. అసలు ఒక సైడ్ అయితే మా అమ్మాయికి నిమ్మనే అనుకున్నాం మేము కూడా. వాళ్ళందరూ అలా చెప్పేసరికి మాకు తెలియదు అలా మింగిందని. సారు చెప్పిన దాకా మాకు అసలు అలాంటివన్నీ ఏం తెలియదు. సార్ చెప్పిన తర్వాత అర్థం చేసుకున్నాం ఇలా మింగిందని. అసలు పాప అయితే కళ్ళు కూడా తెరవలేదు, కళ్ళు మూసేసి ఆయాసంగా అంటే పైకి కిందకి హార్ట్ ఎలా కొట్టుకుంటుందో అలా కొట్టుకుంటూ ఉన్నింది. సారోళ్ళు ఇంక ఇక్కడికి రాగానే ట్రీట్మెంట్ మొదలు పెట్టారు. ఉదయం సర్జరీ జరిగింది, సాయంత్రం కల్లా మా పాప బాగుంది, ఇంటికి తీసుకెళ్ళమన్నారు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేదు, చాలా బాగుంది. మళ్ళీ ఈరోజు తీసుకొని వచ్చాము, చెకప్ రమ్మన్నారు, ఈరోజు తీసుకొని వచ్చా కౌశిక్ రెడ్డి సారు. కానీ ఇలా మా పాప బతుకుంది అంటే ఆ సార్ వల్లే కారణం. దయచేసి ఎవరైనా కానీ ఇలా మా పాపలాగా ఇలా కానీ ఉంటే తొందరగా హాస్పిటల్ తీసుకురండి. ఎందుకంటే మా పాపలాగా ఇంకొక పాపకి ఎప్పుడు ఎలాగ కాకూడదు. అందుకోసం నేను ఇట్లా మాట్లాడాలని అనుకుంటున్నాను.
చూసారంటే మనకి రైట్ సైడ్ ఊపిరితిత్తులు ఓపెన్ అయింది, లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు ఓపెన్ అయింది. సో ఇది ఎక్స్రే అండి. సో ఇది ఫారెన్ బాడీ. ఓకే, అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Katamreddy Kaushik Reddy, consultant clinical and intervention pulmonologist at Medicover Hospital, Nellore. మరి ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఒకరికి ఆయాసం వచ్చింది అంటే ఎంత కష్టపడతారో అనేది మనకు తెలుసు. అదే ఒక చిన్న పిల్లకి ఆయాసం వచ్చిందని ఆ పాప ఎంత కష్టపడిందో అనేది మనం అడ్రస్ చేయడానికి ఈ రోజు పెట్టాము. సో ఈ ఎందుకు ఆయాసం వచ్చింది అంటే, ఒక పాపది యాక్చువల్గా సత్య పేరు, ఒక 5 ఇయర్స్ పాపకి. అయితే పేషెంట్ కావలి నుంచి వచ్చారండి. సో కావలిలో యాక్చువల్గా ఒక 1 వీక్ బ్యాక్ వాళ్ళు ఒక హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇనిషియల్గా ఒక ఎక్స్రే తీశారండి. ఆ ఎక్స్రే ఇది. ఓకే, సో ఈ ఎక్స్రే పరంగా చూసుకున్నామంటే ఈ రైట్ సైడ్ ఊపిరితిత్తులు బాగుంది, లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఓకే, సో ఇలాగ ఆయాస పడుతుంది ఈ పాప అని చెప్పేసి మన దగ్గరికి రిఫర్ చేశారండి. సో ఈ రిఫర్ చేసినప్పుడు మనం ఎక్స్రే చూసి ఊపిరితిత్తుల్లో ఏదో ప్రాబ్లం ఉంది, అందుకని ఊపిరితిత్తులు లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు మూసుకోబోయాయి అనేసి ఇమీడియట్ గా మా దగ్గర ఉన్న పీడియాట్రిషియన్ డాక్టర్ ఉదయ్ కీర్తి మేడం చూపించి, సో దాని తర్వాత ఎమర్జెన్సీగా మధ్యాహ్నం వస్తే ఒకసారి ఏంటి అనేది ఒక సిటీ స్కాన్ చేసామండి. సిటీ స్కాన్ చేసినప్పుడు ఆ లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తుల్లో పాపకి ఒక ఫారెన్ బాడీ అంటే విదేశీ పదార్థం, అది ఏంటి అని ఇరుక్కొని పోయి ఉండింది లెఫ్ట్ సైడ్ లో. సో మేము ఇమీడియట్ గా మా కాడ ఉన్న అత్యాధునిక పరికరాల్లో బ్రాంకోస్కోపీ అనేది, అంటే ఊపిరితిత్తుల ఎండోస్కోపీ. సో ఈ ఊపిరితిత్తుల ఎండోస్కోపీ పీడియాట్రిక్ బ్రాంకోస్కోపీ అంటాము. సో ఈ పీడియాట్రిక్ బ్రాంకోస్కోపీ వేసి ఊపిరితిత్తుల్ని చూసామండి. చూసినప్పుడు అక్కడ ఫారెన్ బాడీ కనిపించింది. అంటే లెఫ్ట్ సైడ్ మెయిన్ బ్రాంకస్, అంటే మెయిన్ ఊపిరితిత్తులు లెఫ్ట్ సైడ్ కి పోయే మెయిన్ గొట్టంలో ఆ ఫారెన్ బాడీ ఇరుక్కొని ఉండింది. సో ఈ ఫారెన్ బాడీ ఇరుక్కోవడం మనం చూసినప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఫారెన్ బాడీని తీయాలి, లేకపోతే ఏమవుతుందంటే లోపల ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. సో ఆ లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు ఇంకా పని చేయకుండా పోతుంది. సో మనం ఏం చేసామంటే ఒక ఫోగాటి బెలూన్, ఆ బెలూన్ వేసి ఫారెన్ బాడీని బయటికి తీసామండి. ఆ ఫారెన్ బాడీ తీసినప్పుడు ఏంటి అని మనం చూస్తే అది ఒక్కపొడి, అంటే బీటిల్ నట్. అది ఏమైంటది అనుకొని మనము క్రాస్ చెక్ చేసినప్పుడు వాళ్ళ నాన్నగారికి ఒక్క పొడి వేసుకునే అలవాటు ఉంది. సో పాప ఒక్క పొడి మింగేసి అది బై మిస్టేక్ అది పొట్టలోకి పోకుండా ఊపిరితిత్తులకు వెళ్ళిపోయింది. దాన్ని మా భాషలో ఏమంటాం అంటే ఆస్పిరేషన్ అంటాం. సో ఈ ఫారెన్ బాడీస్ అనేది అత్య ఇంపార్టెంట్, ఒక ఎమర్జెన్సీగా మనం చూడాల్సిన పరిస్థితి. సమ్ టైమ్స్ ఏమవుతుందంటే రెండు ఊపిరితిత్తులు బ్లాక్ అయిపోయినప్పుడు కొలాప్స్ అయిపోతారు, అంటే డెత్ కానీ అవ్వచ్చు. ఎందుకంటే మెయిన్ గా ఒక్కొక్కరికి ఆయాసం అనేది చాలా ఇంపార్టెంట్, అది అడ్రస్ చేయాల్సిన విషయం. సో ఈ ఫారెన్ బాడీస్ ని మనం యాక్చువల్ గా పేరెంట్స్ చూస్తుండాల. సో ఏదైనా పాపకు తెలియదు అదేంటి అనేది, పోయినా చెప్పుకోలేని పరిస్థితి. సో పేరెంట్స్ కి తెలీదు, యాక్చువల్ గా వాళ్ళ అమ్మ నాన్నకి ఐడియానే లేదు ఇట్లా ఫారెన్ బాడీ లోపల ఉంది అనేది. ఓకే, మనం డయాగ్నోస్ చేసిన వెంటనే వాళ్ళకి అర్థమైంది, ఓకే ఇది ప్రాబ్లం అనేసి. సో ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఒక 5 ఇయర్ పాపకి మనం బీటిల్ నట్ అనేది లోపల లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తుల్లో ఉంది కాబట్టి మనం బ్రాంకోస్కోపిక్ ప్రొసీజర్ చేసి బయటికి తీసాం. ఇంపార్టెంట్ ఏంటంటే ఎర్లీ డయాగ్నోసిస్, అంటే ఎంత తొందరగా మనం కనిపెడతామో అంత తొందరగా వైద్యం ఇచ్చినప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. ఫారెన్ బాడీ అనే పర్స్పెక్టివే ఎమర్జెన్సీ ప్రొసీజర్ అండి. ఓకే, సో ఇప్పుడు మా పీడియాట్రిషియన్ మేడం ఉదయకీర్తి గారు చెప్తారు, దాని తర్వాత మా రంగా సార్ వచ్చి అనస్థెటిస్ట్ ఇక్కడ. సో మనం ఎలా కేసు హ్యాండిల్ చేసామని.
అడల్ట్స్కి కూడా రావచ్చు.
సార్, బేసికల్గా ఇది మా నాలుగో ఫారెన్ బాడీ అండి మేము చేసిన దాంట్లో. మీరు అడిగిన పాయింట్ ఏంటంటే పెద్దవాళ్ళు ఇప్పుడు కొన్ని మంది దీర్ఘకాలికంగా దగ్గు ఉంది అన్నప్పుడు మనం ఒక కాయ పెట్టుకుంటాం, నోట్లో పెట్టుకుంటారు, కరక్కాయ అంటాం దాన్ని. కొన్నిసార్లు నిద్రపోయేటప్పుడు వాళ్ళు పెట్టుకొని పడుకుంటారు. సో అలాంటివి కానీ అప్పుడప్పుడు ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతాయి. మేము ఇక్కడ ఎన్కౌంటర్ చేసిన దాంట్లో ఒక తాత 65 ఇయర్స్ ఓల్డ్, ఆయనకి చికెన్ బోన్ లెఫ్ట్ సైడ్లో ఇరుక్కొని పోయింది. ఓకే, సో ఇలాంటివి పెద్దవాళ్ళకి కానీ జరుగుతాయండి. కానీ ఏమవుతుందంటే కొన్ని కొన్నిసార్లు డెంటల్ ఇంప్లాంట్స్ అంటాం మనం, ఈ పళ్ళ సెట్ పెట్టుకుంటాం, అవి కానీ లోపలికి వెళ్ళిపోతుంటాయి. సో ఫారెన్ బాడీ ఏదైనా లోపల లేనిది మనం కానీ లోపల పెట్టుకున్నాం అంటే అది ఫారెన్ బాడీ అవుతుంది. సో అలాంటి విషయంలో చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే అట్ the most ఎర్లీగా మనం డయాగ్నోస్ చేయడం వల్ల మనకి అడ్వాంటేజ్ ఉంటుందండి. సో ఇప్పుడు ప్రతి ప్రొసీజర్ అంటే ప్రతి ఊపిరితిత్తులకు సంబంధించిన ప్రతి ప్రొసీజరు ఇప్పుడు మనం నెల్లూరు మెడికవర్లో చేస్తున్నాము. విత్ హై క్లాస్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ప్లస్ అత్యాధునిక పరికరాలు ఉన్నాయి, with good team and backup. So ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. బ్యాకప్ లేనిదే ఏమీ ఎక్కడా చేయలేము. అది మనం మెట్రోపాలిటన్ సిటీస్ అని అనుకుంటున్నాం ఇప్పుడు వరకు, కానీ ఇప్పుడు ప్రతిదీ మన నెల్లూరులోనే అవైలబుల్ ఉంది. సో మీరందరూ యూటిలైజ్ చేసుకోవాలా. సో కైండ్లీ ఏ ప్రాబ్లం వచ్చినా సరే తొందరగా డయాగ్నోస్ చేసుకోవాలంటే మీరు మా దగ్గరికి రావాలి. ఓకే.
ఈ సత్య అనే 5 ఇయర్స్ చిన్న పాపకి ఆయాసం చాలా ఎక్కువగా ఉంది అని మన ఎమర్జెన్సీకి వచ్చినప్పుడు డాక్టర్ కౌశిక్, మన పీడియాట్రిషియన్ కీర్తి వీళ్ళిద్దరూ చూసి ఎమర్జెన్సీగా చేయాలి అని ఆపరేషన్ థియేటర్కి ఆఫ్టర్నూన్గా షిఫ్ట్ చేశారు. పాపని ఎగ్జామిన్ చేస్తే చాలా బ్రెత్లెస్గా ఉంది, అంటే చాలా ఆయాసంగా ఉంది, ఊపిరి తీసుకునే వేగం చాలా ఎక్కువగా ఉంది, బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్స్ కూడా తక్కువగా ఉన్నాయి. కానీ ఇంకా ఈ పాపకి ఎమర్జెన్సీగా మనం చేయాలి అని సో అప్పటికప్పుడే వితౌట్ ఎనీ డిలే మనం ప్రొసీజర్ చేయడానికి ఆపరేషన్ థియేటర్ లోపలికి తీసుకెళ్ళాము. సో మామూలుగా ఇంత చిన్న పిల్లలకి ఎమర్జెన్సీగా అంటే ప్రీ ఆపరేటివ్గా మనం ఏ ప్రిపరేషన్ లేకుండా ఎమర్జెన్సీగా తీసుకోవడం అనేది ఛాలెంజింగ్. That ఈ మనం అనస్థీషియా ఇచ్చేదంతా శ్వాసనాళం ద్వారానే ఇస్తాం, అంటే ట్రకియా, బ్రాంకై ప్రధానమైన శ్వాసనాళాల ద్వారానే మనం అనస్థీషియా ఇస్తాం. అందులోనే ప్రొసీజర్ చేయాల్సి వస్తుంది. అంటే ఒక 2 అవర్స్ ప్రొసీజర్ చేయాల్సి రావడం అంటప్పుడు వాళ్ళకి అనస్థీషియా ఇవ్వడం అనేది చాలా ఛాలెంజింగ్. సో కానీ మనము మన హాస్పిటల్లో మనకు ఉండేటటువంటి high class, world class equipment వల్ల anaesthesia work stations, so ventilators, other equipment, bronchoscopes ఇవన్నీ ఉండడం వల్ల సక్సెస్ఫుల్గా ఏ ప్రాబ్లము లేకుండా ఈ పాపకి ప్రధానమైన శ్వాసనాళంలో ఉండే ఆ ఫారిన్ బాడీ, అంటే ఆర్గానిక్ ఫారిన్ బాడీ అంటాం, అంటే foreign body which is related to food, so దాన్ని మనం సక్సెస్ఫుల్గా రిమూవ్ చేయగలిగాము. ఆపరేషన్ అయిన తర్వాత కూడా ఈ పాపని ఒక 12 to 54 hours ఐసీయూలోనే పెట్టుకున్నాము. ఐసీయూలో కూడా బాగా కేర్ ఇచ్చి సక్సెస్ఫుల్గా ఆ పాపకి డిశ్చార్జ్ చేయగలిగాము. ఇప్పుడు ఈ పాపకి మనము అంత స్పీడ్గా మనం ఇంటర్వీన్ అయ్యి ప్రొసీజర్ చేసి ఫారిన్ బాడీని రిమూవ్ చేయకుండా ఉంటే అది పాపకు ప్రాణాపాయం వరకు వెళ్ళిపోయి ఉండేది, అందులో డౌటే లేదు. మనము మెడికవర్ హాస్పిటల్ నెల్లూరులో పాప ఎమర్జెన్సీకి వచ్చిన తర్వాత ఏమాత్రం ఆలస్యం లేకుండా చాలా వేగంగా ఎమర్జెన్సీగా సక్సెస్ఫుల్గా ఈ ప్రొసీజర్ చేయగలిగాము. అంతేకాకుండా మనం ఈ హాస్పిటల్లో వీళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ను కూడా దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి ఛార్జెస్ అన్నీ కూడా తక్కువలో మనం చేశాము. ఇలాంటివి చేయాలి అంటే యూజువల్గా పెద్ద సిటీస్కి వెళ్ళాలి, చాలా కాస్ట్తో కూడుకున్నది. కానీ మనం ఇక్కడ వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ని దృష్టిలో పెట్టుకొని మనం చాలా తక్కువగా వాళ్ళకి అఫోర్డబుల్ ప్రైస్లోనే మనము సక్సెస్ఫుల్గా చేశాము. సో మా హాస్పిటల్ మెడికవర్ హాస్పిటల్ నెల్లూరు మేనేజ్మెంట్కి ఈ విషయంలో మేము కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
నమస్తే అండి, నేను paediatrician doctor Uday Keerthi from Medicover Hospital, Nellore. ఇందాక సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు ఆల్రెడీ ఆ బేబీ గురించి, what all she has gone through, ఎందుకు ఆ సిచ్యువేషన్ వచ్చింది అని. సో నేను మెయిన్గా పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో ఫారిన్ బాడీ ఆస్పిరేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్, ఎందుకు అంత అర్లీగా ఇంటర్వీన్ అవ్వాలి అనేది చెప్తాను. సో ఇది ఆల్మోస్ట్ ఈ పాప డయాగ్నోస్ అయ్యేటప్పటికి it was 2 weeks. So 2 weeks నుంచి పాప కంప్లైంట్స్ ఉన్నాయి. సో ఆస్పిరేషన్ అనేది ఎప్పుడో 2 వారాల క్రితం జరిగింది. సో కొన్నిసార్లు ఏమవుతుంది అని అంటే, అది ఆల్రెడీ ఒక లంగ్లో కాకుండా ఇంకొక సైడ్ వెళ్ళిపోయింది కాబట్టి బేబీకి లైఫ్ థ్రెటనింగ్ ఈవెంట్స్ అంటూ ఏమీ జరగలేదు. Suppose it is the big foreign body, అది మెయిన్ ట్రెకియాలోనే ఉండిపోయింది అనుకోండి, ఒక్కోసారి అది లైఫ్ థ్రెటనింగ్, ఈవెన్ డెత్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో యూజువల్లీ ఈ అవేర్నెస్ ఎందుకు అంటే, పేరెంట్స్ ఈ age group, particularly 3 to 5 years age గ్రూప్లో చాలా పర్టికులర్గా నోటీస్ చేస్తూ ఉండాలి పిల్లల్ని. సో అది ఎక్స్ప్లోరేటివ్ ఏజ్ గ్రూప్, వాళ్ళకి ఎంతూజియాజం ఉంటుంది, ఏం జరుగుతుంది ఏంటి, ప్లస్ పేరెంట్స్ కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఏం చేస్తున్నారు అది ఇమిటేట్ చేస్తూ ఉంటారు. సో ఎందుకు ఆ పాప బీటిల్ నట్ తీసుకునింది అంటే ఫాదర్ని చూస్తూ ఉంది, సో తీసేసుకునింది. సేమ్ థింగ్ సాఫ్ట్ ఆబ్జెక్ట్స్ అనుకోండి, అవి స్వాలో చేసేస్తారు. Hard objects only betel nut అనే కాదు, డ్రై ఫ్రూట్స్, పీనట్స్ యూజువల్ ఇవి ఉంటాయి ఫారిన్ బాడీస్ లాగా. సో అవి ఆస్పిరేట్ చేసేసుకుంటారు, అది శ్వాస గొట్టంలోకి వెళ్ళిపోద్ది అనమాట. మనకి పొట్టలోకి వెళ్ళాల్సిన గొట్టంలో కాకుండా శ్వాస గొట్టంలోకి వెళ్ళి ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. సో అలా వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే పిల్లలకి సడన్ గా చోకింగ్ ఎపిసోడ్ లాగా వస్తుంది, పట్టేసుకుంటారు గొంతు, విపరీతంగా కాఫ్ చేస్తారు. అంటే ఎందుకు చేస్తున్నారు, ఇప్పటి వరకు ఏదో నెమ్ముండి జలుబు ఉండి దగ్గు అలా కాదు, ఉన్నట్టుండి నార్మల్గా ఆడుకుంటున్న పాప బేబీ దగ్గడము. సో ఇలాంటివి ఐడెంటిఫై చేసుకోవాలి పేరెంట్స్, గమనించుకుంటూ ఉండాలి. ఏదన్నా అబ్నార్మల్గా అనిపించింది అనుకోండి, ఫస్ట్ ఇమీడియట్గా పీడియాట్రిషియన్ కన్సల్ట్ అయ్యి ప్రైమరీ ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలి. ఇప్పుడు ఈ పాప విషయంలో కూడా ఎక్స్రే చూసాం, ఎక్స్రే చూస్తే నార్మల్గా చూసామనుకోండి ఏం తెలుస్తుంది, ఓకే నెమ్ము ఉంది అని అనిపిస్తుంది, దానికి మందులు పెడతారు. సో యూజువల్గా జరిగింది అదే పాప విషయంలో కూడా. బట్ then response ఉండదు ట్రీట్మెంట్కి, మనకి ఇన్ని రోజులైనా కానీ ట్రీట్మెంట్కి రెస్పాన్స్ అనేది ఉండదు. సో ఓన్లీ వన్ ఇన్వెస్టిగేషనే మనకి దీన్ని గైడ్ చేస్తుంది, ఏంటి అంటే బ్రాంకోస్కోపీ. ఈ బ్రాంకోస్కోపీలో కూడా ఫ్లెక్సిబుల్ బ్రాంకోస్కోపీ, రిజిడ్ బ్రాంకోస్కోపీ ఉంటుంది. సో మనకి ఇక్కడ ఫ్లెక్సిబుల్ ఉంది, రిజిడ్ బ్రాంకోస్కోపీ ఉంది. సో పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్లో flexible is much more easy to perform, short జీఏలో చేసేయచ్చు, 5 to 10 minutes procedure. So ఇలాంటివి అంటే అర్లీగా ఇంటర్వ్యూన్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇది చూడండి లంగ్ ఎక్స్పాన్షన్ నార్మల్గా వచ్చేసింది. ఒక్కోసారి కొన్నిసార్లు మంత్స్ కూడా అయిపోతుంది. సో వన్స్ డ్యామేజ్ అయిపోతే ఆ లంగ్ని కొలాప్స్ అయిపోతే రీఇన్ఫ్లేట్ చేయడం అది కష్టం అవుతుంది. So just for the awareness purpose, parents be careful about children, particularly this age group. So మీకు ఏదన్నా అబ్నార్మల్గా సైన్స్ ఉన్నాయి అని అంటే నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా కన్సల్ట్ అయ్యి అప్రోచ్ అవ్వండి డాక్టర్స్. Thank you.